మా డాడీకి అయితే health బాగాలేదని మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. సో హవీష్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మా డాడీ health అయితే కొంచెం పర్లేదు, సెట్ అయింది. ఆల్రెడీ ఇప్పటికే సర్జరీ అయిపోయి 10 days పైన అయింది, కానీ ఇంకా రికవరీ అయితే కాలేదు. బట్ ఓకే, అంత సివియర్గా అయితే లేదు, కానీ కొంచెం అప్పుడప్పుడు నీరసం అట్లా ఉంటుంది. మా హవి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అందరితోటి. చక్కగా చాలా మంచిగా గ్రాండ్ పేరెంట్స్ తోటి టైం అయితే స్పెండ్ చేస్తున్నాడు. ఇక్కడ మా అబ్బాయి అయితే చిన్న can పట్టుకొని ఫోటోకి నాన్న ఇదిగో లైట్ లైట్ అంటే చాలు ఫోటోకి వీడియోకి భలే స్టిల్స్ ఇస్తున్నాడు. మా అమ్మ వాళ్ళు అంటున్నారు బాగా ట్రైనింగ్ ఇచ్చావు నువ్వు అని చెప్పేసి. ఇంకా అలాగే బాబు కూడా చేస్తున్నాడు కదా, సో అందుకని వాళ్ళు కూడా అలా అంటూ ఉన్నారు. ఇంకా క్యాన్లో అయితే కనకాంబరాలు ఉన్నాయి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే కనుక పూలకు అస్సలు కరువు ఉండదు. చిన్నప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, ఎన్ని పూలు పెట్టేదో రోజుకి నాకు పూలు ఉండేవి. ఇప్పుడైతే అసలు పూలు కొనుక్కోవడం పెట్టుకోవడం అనేదే లేదు చెప్పాలంటే కనుక. ఇంక ఇక్కడైతే పూలు పెట్టి మా అబ్బాయి తల మీద పెడితే మా అబ్బాయికి.